తండ్రి మీరు మాకు దయచేయండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఒకవేళ లేకపోతే లేక పెళ్ళిళ్ళలో ఒకవేళ లేకపోతే లేక పెళ్ళిళ్ళలో కూడాను పెళ్లి కుమారుడితో వాగ్దానం చేశా. పెళ్ళిళ్ళలో కూడాను పెళ్లి కుమారుడితో వాగ్దానం చేశా. నేను ఉదా వాగ్దానం చేశా. నేను ఉదాహరణకి మీరు నేను ఉదాహరణకి ఉదాహరణకి మీరు అనుకోవటం కాదు. ఇట్లా మీకు ఏది కావాలి? మనకి నేను ప్రతి సంవత్సరం కూడా నిజం చెప్పండి, వాగ్దానం వాగ్దానం కావాలి అని నువ్వు అనుకున్నాను. పని వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చిన తర్వాత జరిగిన విషయం ఏంటంటే, ఏంటి ప్రభు ఈ రెండు వేల ఇరవై గురించి మాట్లాడు. దేవుడు మోషే గారి విషయంలో నుండి గురించి మాట్లాడు. దేవుడు మోషే గారి విషయంలో నుండి హల్లెలూయా, ఆ ఆ విషయంలో నుండి హల్లెలూయా, ఆ ఆజ్ఞలు గూర్చి దేవుని ఆజ్ఞలు గూర్చి దేవుని కింద ఇశ్రాయేలు దేవులారా ఇశ్రాయేలును చూస్తున్నారు. అందుకని దేవుడు రండి ఆయన కిందకు దేవులారా దేవునికి అయిష్టం. పైన ఆకాశం ఉంది కానీ నేను ఏర్పాటు చేసుకున్న వాడు పలానా చోట ఉన్నాడు, ఇదిగో మీరు అక్కడికి వెళ్ళండి, ఆకులతో ఆహారం తీసుకెళ్ళేటట్లుగా. హల్లెలూయా. దేవుని యొక్క వాగ్దానం సంపాదించుకుంటానికి దేవుని దగ్గర నువ్వు మొరదానం సంపాదించుకుంటానికి దేవుని దగ్గర నువ్వు మొరపెట్టగలుగుతున్నావా? నిజంగా ఆ నడిపింపు నీకు లేదు, ఆ నడిపింపు లేదు. సంబంధమైన నడిపింపు, ఈ లోక సంబంధమైన వాటిని గురించి నడిపింపు నీకు ఉంది. దేవుని దగ్గర నుంచి వాగ్దానం పొందుకోలేని రెండు స్థితిలో మనం ఉన్నాం మనం ఉన్నాం కానీ దేవుడు నీకు వాగ్దానం చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ దేవుడు నీకు వాగ్దానం చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఏలియా గారిని మనం చూసిన హల్లెలూయా. చూడండి ఏలియా గారిని మనం చూసినట్లయితే గూర్చే కాబట్టి ఎందుకు నువ్వు దాక్కోవాల్సిన పరిస్థితి? ఎక్కడ ఉండమన్నాడు? అక్కడే ఉండు. దేనికి దిగులు పడాల్సిన అవసరం? అక్కడే ఉండు. దేనికి దిగులు పడాల్సిన అవసరం చేశాడు ఎవరికే? దానికి. ఆమేన్. హల్లెలూయా. వాగ్దానాలతో పని లేదు అమ్మా, మా వాగ్దానాలతో పని లేదు.
అమ్మా మార్చి నెలలో తెలిసింది, మార్చి నెలలో తెలిసింది. ఏమని దర్శనం చెప్పా? రోడ్లన్నీ కూడా అనుకుంటా వేరే. ఏమని దర్శనం చెప్పా? ఏమని దర్శనం చెప్పా? రోడ్లన్నీ కూడా అనుకుంటా వేరే చోటకి మా రోడ్లన్నీ కూడా అనుకుంటా వేరే చోటకి మా మూడా. అలాగైతే రోడ్లను చూశాను పరిస్థితి దృశ్యం నేను దేవుణ్ణి అడుగుతూ ఉన్నా. కాబట్టి ప్రియ దృశ్యం నేను దేవుణ్ణి అడుగుతూ ఉన్నా. కాబట్టి ప్రియ నాకు తెలుసు, అవునా కదా? కానీ ఏలియాతో మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వేం చేస్తావంటే ఏలియాతో వాగ్దానం అంటే నిజంగా కాకులు ఇచ్చారంట. సారెపతు గ్రామానికి వెళ్ళు వాగ్దానం ఏంటి ఆ రోజుకు మాత్రమే నువ్వు అనుకోవచ్చు. కానీ కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ వాగ్దానం మనం సంపాదించుకోలే. వాగ్దానం ఆమేన్ అండి మనం కోరుకుంటాం అండి, ఒకసు కోరుకుంటాం అండి, ఒకసు.